ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ కూడా మా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఇండియా బాప్టిస్ట్ బైబిల్ మిషన్స్, అదే రీతిగా న్యూ లైఫ్ సంఘం ద్వారాగా రెవరెండ్ ఆ, జాన్ మాథ్యూ గారు డైరెక్టర్ గారు, అదే రీతిగా దైవ సేవకులుగా ఆనంద్ పాలన్, నేను, మా సంఘస్థులందరూ కూడా కలిసి విజయవాడ పరిసర ప్రాంతాల్లోనూ బుడమేరు పరిసర ప్రాంతాల్లో వరదల ద్వారా చాలామంది వారి కుటుంబాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారిని బట్టి దేవుడు మాలో పెట్టినటువంటి ప్రేమను బట్టి, యేసుక్రీస్తు వారు మాకు ఇచ్చినటువంటి ఆ ప్రేమ ఆలోచనను బట్టి కొన్ని కుటుంబాలకైనా వారి యొక్క అనుదిన జీవితంలో కొంత ఉపయోగపడేలాగున కొన్ని సరుకులను ఇవ్వాలని సంఘం తరపున మేము ఆశించాము. దీనికి సంఘస్థులందరూ కూడా వారి వంతు సహకారం వారు అందించారు. దాని ద్వారాగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి దేవుడు మాకు సహాయం దయచేశారు. అందరికీ వందనాలు. Thank you all.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.